Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. యాకోబు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం పదిహేడవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాగ్దానాలు అన్నీ కూడా అవును అన్నట్లుగానే ఉంటాయండి. ఆ దేవుని మాటలో ఒక్క పొల్లు కూడా తప్పదు. ఆయన మాట ఇచ్చాడంటే ఆకాశం భూమి గతించినా ఆ దేవుని మాట గతించదు. మనుషులైతే మాట ఇచ్చి తప్పిపోతారు, కానీ ఆ దేవుడు అబద్ధమాడుటకు మానవుడు కాడు, పశ్చాత్తాపపడుటకు నరపుత్రుడు కాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు తన్ను నమ్మిన బిడ్డలకు శ్రేష్టమైన ఈవులను అనుగ్రహిస్తాడు. సంపూర్ణమైన బహుమానాన్ని, వరములను మనకు అనుగ్రహిస్తాడండి. ప్రియ విశ్వాసి, ఈ సమయాన నువ్వు అనేకమైన కార్యముల కొరకు కన్నీటితో దేవునికి నిత్యము ప్రార్థిస్తున్నావేమో. ఆ కార్యాన్ని నీ పట్ల దేవుడు చెయ్యబోతున్నాడండి. చక్కని గృహాన్ని కలిగి ఉండాలని ఎదురుచూస్తున్నావా? నీ కుమారుని, నీ కుమార్తె వివాహం జరగాలని ఆశపడుతున్నావా? నువ్వు మంచి ఉద్యోగం పొందుకోవాలనుకుంటున్నావా? నీ వ్యాపారం బాగా సాగాలని కోరుకుంటున్నావా? నీ ఆత్మీయ జీవితం దినదినము వృద్ధి చెందాలని నీ ఆశనా? నీ అనారోగ్యం నయం కావాలనుకుంటున్నావా? నీ కుటుంబంలో ఏదైనా మంచి కార్యం జరగాలని ఆశపడుతున్నావా? నీ పరిచర్యలో అనేక ఆత్మలు రక్షించబడి సంఘం అభివృద్ధి చెందాలని ప్రయాసపడుతున్నావా? మంచి సంబంధం కుదిరి నీ వివాహం త్వరగా జరగాలని ఎదురుచూస్తున్నావా? ప్రమోషన్ కోసం, ట్రాన్స్ఫర్ కోసం, ఇంక్రిమెంట్స్ కొరకు ఎదురుచూస్తున్నావా? ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలనా? అప్పుల భారాల నుండి విడుదల పొందుకోవాలనా? ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా నీ జీవితంలో, నీ కుటుంబంలో ఏ కార్యం జరగాలని ఆశపడుతున్నావో, దేని కొరకు నువ్వు సంవత్సరాల నుండి, నెలల నుండి, దినముల నుండి ప్రార్థిస్తున్నావో, నువ్వు ఆశించే ప్రతి కార్యాన్ని, ప్రతి పనిని ఆ దేవుడు నీ జీవితంలో జరిగించే రోజు రాబోతుంది. ఆ పరమ తండ్రి నీ పట్ల మేలు చెయ్యబోతున్నాడండి. శ్రేష్టమైన ప్రతి ఈవియు, సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదే జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. అవునండి, ఈనాడు శ్రేష్టమైనవి దేవుని యొద్ద నుండి రాబోతున్నాయి. సంపూర్ణమైన వరమును ఆయన నీకిస్తానంటున్నాడు. అయితే దేవుని యొద్ద నుండి ఈ మేలులను నువ్వెలా పొందుకుంటావంటే ప్రార్థించడం ద్వారా. సందేహించకుండా నువ్వు విశ్వాసంతో దేవునిని అడిగితే తప్పకుండా దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఈనాడు దేవుని యొద్ద నుండి జవాబు రావాలంటే కాస్త సమయం పట్టొచ్చు. అయినప్పటికీ ఓర్పుతో ఎదురుచూడు. శోధనలు, శ్రమలు కూడా రావచ్చు. అయినప్పటికీ వాటిని సహించు. ఈనాడు మన విశ్వాసానికి కొన్ని పరీక్షలు కలగవచ్చండి. వాక్యం చెబుతుంది, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి నానా విధములైన శోధనలో మీరు పడునప్పుడు అది మహా ఆనందమని ఎంచుకొనుడి అని. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం శ్రేష్టమైనవి పొందాలంటే కొన్ని పరీక్షలు, కొన్ని శోధనలు ఎదురవుతూ ఉంటాయి. అయితే వాటిని సహించి భరించి వాటి విషయమై ప్రార్థిస్తూ ఆత్మీయ జీవితంలో విశ్వాసంతో ముందుకు సాగినట్లయితే, ధైర్యం కలిగి దేవుని కార్యాల కొరకు మనం ఎదురు చూసినట్లయితే గొప్ప ఫలములను, ఈవులను, వరములను ఆయన యొద్ద నుండి పొందుకుంటామండి. ఈనాడు శ్రేష్టమైనవి, మన హృదయానికి గొప్ప ఆనందాన్నిచ్చేవి మనుషులు ఇవ్వలేరండి. మన స్వంతంగా కూడా వాటిని మనం సాధించలేము. కేవలం తండ్రి యొద్ద నుండే వస్తాయి. పరలోకం నుండే ఆయన మనకు అనుగ్రహిస్తాడు. ప్రతి వరము కూడా పరసంబంధమైనదై శ్రేష్టమైనదై ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగినవాడు. ఈనాడు నీ జీవితంలో చేసిన వాగ్దానం ఇక జరగదు అని నువ్వనుకోవద్దు. తప్పకుండా జరుగుతుంది. కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు గడిచాక మనం మర్చిపోతామేమో కానీ ఆ దేవుడు ఎప్పటికీ మర్చిపోడు. ఎన్నటికీ తన మాటను మర్చిపోడండి. తన బిడ్డలను విడిచిపెట్టడు. ప్రియ విశ్వాసి, ఈనాడు మీ కుటుంబంలో ఏ కార్యం జరగడం లేదని మీ బంధువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు వారు మిమ్మను హేళన చేస్తున్నారో దానిని దేవుడు జరిగిస్తాడు మీ పట్ల. వారు మిమ్మను తక్కువ చూపు చూస్తూ ఉండొచ్చేమో. ఏమీ లేని వారిగా, దేవుడు ఏ కార్యం మీ జీవితంలో చెయ్యని వారిగా, శాపగ్రస్తమైన కుటుంబం అని మిమ్మను అనేకులు నానా రకాలుగా మాట్లాడుతున్నారా? నీకిక పిల్లలు పుట్టరని, నీకు ఉద్యోగం రాదని, నీకిక ప్రమోషన్ రాదని, మీరు కోరినవి జరగవని ఇష్టానుసారమైన మాటలతో మిమ్మను బాధిస్తున్నారా? అయితే దేవుడు తప్పకుండా వారందరి ముందర నీ జీవితంలో ఆశ్చర్య కార్యాన్ని, అద్భుతాన్ని చెయ్యబోతున్నాడండి. ఆ కార్యాన్ని వారికి చూపించబోతున్నాడు దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసి, అంతము వరకు ఓపిక పట్టు, నిరీక్షణ కలిగి ఉండు, భారంతో ప్రార్థన చెయ్యి. నీకు ఆ దేవుడు శ్రేష్టమైనవి, పరిశుద్ధమైనవి నీ హృదయానికి ఆనందమిచ్చేయి అనుగ్రహిస్తాడండి. ఆ దేవుడు మాత్రమే నీ జీవితంలో గొప్ప మేలులు, ఉపకారములు జరిగిస్తాడు. ఆయన మాత్రమే అద్భుతాలను చేస్తాడు. ఈనాడు నీ జీవితంలో ఏదైతే కష్టమైన పనిగా ఉందో, దేనినైతే మీరు పొందుకోలేకపోతున్నారో వాటన్నిటినీ సాధ్యం చేస్తానంటున్నాడు. కాబట్టి ప్రార్థించు, దేవునిని అడుగు, దేవా నాకు సహాయం చెయ్యి, నా కుటుంబంలో అద్భుతాన్ని జరిగించు, శుభకార్యాన్ని చెయ్యి అని ప్రతి విషయమై నువ్వు ప్రార్థించితే తప్పకుండా నీ ఎడల గొప్ప కార్యం జరిగిస్తాడు. నీ కుటుంబాన్ని మేలులతో నింపుతాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడు మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి, శుభదినమును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, సంపూర్ణమైన బహుమానాన్ని అనుగ్రహించే దేవుడో తండ్రి, చక్కని వరముల చేత మమ్మును తృప్తిపరిచే దేవుడో తండ్రి, శ్రేష్టమైన ప్రతి ఈవియు మాకు అనుగ్రహించే దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. సమస్తము చేయుటకు శక్తి కలిగిన దేవుడవయ్యా, నీ బిడ్డల జీవితాలలో అద్భుతాలు చెయ్యాలని, వారి కుటుంబాలను దీవించాలని, వారి ఎడల మేలులు జరిగించాలని కోరిన దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మా అందరి స్థితిగతులను ఎరిగి మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ గొప్ప వాగ్దానమును బట్టి మీకు స్తోత్రాలు. అయ్యా, శ్రేష్టమైన ప్రతి ఈవియు అనుగ్రహించే దేవుడో తండ్రి, వరములను దయచేసే దేవుడో తండ్రి, ఈ సమయాన దేవా మీ వైపే చూస్తున్నాం తండ్రి, మీకే మొరపెడుతున్నాము దేవా. మా ప్రతి అక్కర కొరత మీకు తెలుసు దేవా. మా కష్టం, మా వ్యాధి, మా బాధ సమస్తము మీకు తెలుసు దేవా. దయచేసి మీరే మాకు సహాయాన్ని అందించండి దేవా. మీరే మా పట్ల మేలు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా హృదయ వాంఛలను తీర్చే దేవుడో తండ్రి, మా కుటుంబాలలో మేలు చేసే దేవుడో మీరే ప్రవ్వా. దయచేసి దేవా, ఈనాడు ప్రతి పరిస్థితి విషయమై విశ్వాసంతో, నమ్మకంతో ప్రార్థించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. అయ్యా, ఓర్పు కలిగి మీ కార్యముల కొరకు ఎదురుచూసే వారిమిగా మీరే మా మనసులను మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు శ్రేష్టమైనవి అనుగ్రహిస్తారని, సంపూర్ణమైన వరములను మాకు దయచేస్తారని నమ్మి ప్రార్థించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి, మాకు సహాయం చెయ్యండి. ఈ దినమున మీరే మాకు తోడయుండి బలపరచమని, భద్రపరచమని, మీ రెక్కల చాటున మమ్మను కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి వారి పనులలో, ప్రయత్నాలలో తోడయుండి సహాయం చెయ్యండి. కావలసిన బలాన్ని, శక్తిని, క్షేమాన్ని, ఆరోగ్యాన్ని బిడ్డలకు అనుగ్రహించండి దేవా. ఈ దినమున దేవా, ప్రియులైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ హెచ్చించండి దేవా. ఉన్నత స్థలముల మీద నిలవబెట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థికపరమైన ఇబ్బందులతో బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. ఆర్థికంగా బలపరచండి. మీ గొప్ప సహాయం బిడ్డలకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఉద్యోగాలు లేక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి. శ్రేష్టమైన ఉద్యోగాలను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, కనికరం చూపించండి దేవా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు రకరకాల ఇంటర్వ్యూలకు వెళ్తున్నారు, పరీక్షలు రాస్తున్నారు, కానీ ఎలాంటి ఫలితం పొందుకోలేని వారిగా ఉంటున్నారు దేవా. ఉద్యోగ ప్రయత్నాలు చేసి చేసి అలసిపోయిన స్థితిలో ఉంటున్నారు దేవా. ఆశలు కోల్పోయిన బిడ్డలుగా జీవిస్తున్నారు తండ్రి. దయచేసి అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగం లేక కుటుంబంలో ఎన్నో కొరతలు, అక్కరల మధ్య జీవిస్తున్నారు దేవా. పిల్లల్ని చదివించలేక, కుటుంబాన్ని పోషించలేక ఎంతగానో బాధపడుచుండగా ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి జాబులను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. చక్కటి సంతానాన్ని వారికి అనుగ్రహించండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి. అయ్యా, బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుడు పుట్టిన చంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. బాలింత తల్లుల్ని మీరు దీవించండి. బిడ్డలకి చక్కటి క్షేమాన్ని, భద్రతనివ్వండి. వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత గృహాలు లేక బాధపడే ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతో, ల్యాండ్ సమస్యలతో, భూ తగాదాలతో బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి. వారి పక్షమున మీరే న్యాయం జరిగించమని, బిడ్డలకు గొప్ప సంతోషం నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ఎందరైతే అనారోగ్యాలతోటి, వ్యాధులతోటి, రోగాలతో, జబ్బులతో బాధపడుచున్నారో, పడకలపై ఉండి కన్నీరు కారుస్తున్నారో, హాస్పిటల్లో ఐసీయూలో ఉంటున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి, సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి, బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎందరైతే కోడళ్ళు, అల్లుళ్ళు అత్తింటి వేధింపులను బట్టి బాధను అనుభవిస్తున్నారో అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి వేదన నుంచి మీరే బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్యాభర్తల మధ్య సఖ్యతను, సమాధానం, నెమ్మదిని, ప్రేమను అనుగ్రహించండి దేవా. వారి మధ్య మనస్పర్ధలు, గొడవలు తీసివేయండి, కలహాల్ని దూరపరచండి దేవా.
కుటుంబాన్ని కట్టుకునే జ్ఞానాన్ని, మీ యందు భయం భక్తి కలిగి ఉండే హృదయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. మీరే వారి భవిష్యత్తును ఆశీర్వదించండి దేవా. అయ్యా, ఈనాడు బిడ్డలు అందరూ వయసునందును జ్ఞానమందును బుద్ధి అందును దేవుని దయలో మనుషుని దయలో వర్ధిల్లునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు రకరకాల ప్రాంతాలకు వెళ్తుండగా, పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు వారును వెళ్తుండగా మీరే వారికి తోడై ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. బిడ్డలు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే పాపంలో, లోకంలో, చెడు కార్యాలలో పాలు పొందే వారిగా ఉంటున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. పాపం నుంచి విడిపించండి, బానిసత్వం నుండి రక్షించండి దేవా. త్రాగుడికి, చెడు తిరుగుళ్లకు, సినిమాలకు ఎడిక్షన్ అయిన ప్రతి బిడ్డని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, విడిపించండి, రక్షించండి దేవా. అయ్యా, బానిసత్వం నుండి విడిపించి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీరాకడ బహు సమీపంగా ఉంటుండగా నేను మేము ఎత్తబడే గుంపులో ఉండుటకు సహాయం చేయండి. ఏ ఒక్కరూ కూడా ఈ లోకంలో పాపంలో కలిసిపోకుండా, నిత్య నరకానికి ఆహుతి కాకుండా దేవా మీ ద్వారా రక్షణ పొందుకొని యుగ యుగాలు మీతో పాటు ఆ పరలోకంలో నివాసం చేసే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, prayer రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి వ్యాధి, బాధ, దిగులు సమస్తం మీకు తెలుసు దేవా. దయచేసి బిడ్డల పట్ల మీరే మేలు చెయ్యండి దేవా. అయ్యా, బిడ్డల్ని మీరు కాపాడమని, ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం చూపించమని, వారి విశ్వాసాన్ని బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, బిడ్డలకు చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఉద్యోగాలకు వెళ్తున్న సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి వారి పనుల నిమిత్తం వెళ్తుండగా బిడ్డలకు చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు అధికారుల దృష్టికి నమ్మకస్తులుగా ఉండుటకు సహాయం చెయ్యండి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం ఆశతో ఎదురు చూస్తుండగా బిడ్డల ఆశలను మీరు తీర్చండి దేవా. వారి హృదయ వాంఛలను మీరు నెరవేర్చండి. బిడ్డల కోరికలను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా, దయ చూపించండి తండ్రి. ఈనాడు దేవా, నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
దయగలిగిన దేవా, చిన్న బిడ్డల చుట్టూ మీ దూతల నుంచండి, రక్షించండి. స్కూల్స్కి, ఆట స్థలాలకు వెళ్తుండగా బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. దుష్టుల నుంచి, అపవాది నుండి నీ బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవైన మీ వైపు చూస్తున్నాం దేవా, మీకే మొరపెడుతున్నాం తండ్రి. మా మొరలను మీరు ఆలకించండి దేవా. అలాగే దేవా, ఈ సమయాన ఎందరైతే బిడ్డలు వివాహాలు జరగక బాధపడుచున్నారో అట్టి యవ్వన సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో బిడ్డలకు మంచి సంబంధం కుదిరి ఘనంగా వివాహాలు జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, వ్యాపారాలు చేయాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి. వారి ప్రయత్నాలను మీరు సఫలపరచండి. వాహనాలు కొనాలని అనుకుంటున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. శ్రేష్టమైనవి వారికి అనుగ్రహించండి దేవా. అయ్యా, కృప చూపించండి. ఈ దినమున సొంత వారిని కోల్పోయి బాధలో ఉంటుండగా, కన్నీరు కారుస్తుండగా ప్రతి బిడ్డ కన్నీటిని మీరు తుడవండి దేవా. బిడ్డల్ని మీరు ఆదరించండి, ఓదార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చేసే దేవుడు మీరే తండ్రి. అందును బట్టి మీకు స్తోత్రాలు. ఈనాడు దేవా, రక్షణ లేని బిడ్డల్ని మీరు రక్షించండి దేవా. రక్షించబడిన వారు ఆత్మీయంగా ఎదుగుటకు సహాయం చెయ్యండి దేవా. నీ బిడ్డలు చేసే సేవా పరిచర్య అంతట్లో తోడయ్యుండి సహాయం చెయ్యండి. బిడ్డల కుటుంబాలను మీరు దీవించండి. మీరే వారికి చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ శ్రేష్టమైన వాగ్దానం మా అందరి పట్ల నెరవేర్చండి దేవా. మీరే మాకు తోడయ్యుండి సహాయం చేయమని, ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తిగల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.